భారత ఉంటారని ప్రభుత్వ మాజీ మాజీనేని ఉదయూ అన్నారు భారత మాజీ ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా శనివారం జగ్గ్యాపేట పట్టణం బస్టాండ్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి రాష్ట్ర ప్రభుత్వ మాజీ వీప్ సామినేని ఉదయభాను స్థానిక నాయకులతో కలిసి పూలమాలలు నివాళులు అర్పించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అట్టడుగు వర్గాల అభ్యున్నతి అణకారిన ప్రజల సమాన హక్కుల కోసం బాబు జగ్జీవన్ రామ్ చేసిన పోరాటం మర్చిపోలేనిది అని అన్నారు స్వాతంత్ర్య సభర యోధుడిగా ఒక ప్రధానిగా దేశ సేవకు అంకితమైన ఆయన జీవితం స్పూర్తిదాయకమన్నారు